మేక పెంటికయ్యి. మేకలు కాచుకునే ఒక భక్తుడికి ఒకసారి శివాలయంలో వేదమంత్రాలతో అర్చకులు అభిషేకం చేస్తుంటే తాను కూడా శివలింగానికి అలా అభిషేకం చెయ్యాలని కోరిక కలిగింది. మేకల పాలు తీసి శివలింగమెలా అని ఆలోచిస్తూ వెళుతుంటే ఒక మేక పెంటికలు గుత్తిగా విడిచిపెడుతున్నది. అందులో నుండి దొర్లి దొర్లి ఒక పెంటిక నిలబడి ఉంది. అతనికది శివలింగం వలె కనపడి అతను మేక పాలను ఆవు పాలవలె భక్తితో శివశివ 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 శివా అంటూ దాని మీద పోసేశాడు. అతని భక్తికి ఆ మేక పెంటిక శివలింగమయ్యింది. కాటం అంటే మేక పెంటిక. కాటంలో నుండి పుట్టాడు కనుక కాటేశ్వరుడయ్యాడు. క్రమంగా మోటుగా ఉందని కోటేశ్వరుడు అయ్యాడు. సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవే. భక్తికి ఇంత లొంగిపోయావు కదా ఈశ్వరా, నిన్ను ఎక్కడ ఉన్నావని చెప్పను, ఎలా అభిషేకం చెయ్యను, నిన్ను చూడాలని ఉంది, కనపడవా అని ధూర్జటి గుండెలు బాదుకుని ఏడ్చాడు. శివుడు మోక్షమిచ్చి సమస్తమైన కోర్కెలు తీర్చగలిగినవాడు. శివుడు శివుడే, శివలింగం శివలింగమే. అటువంటి మహానుభావుడు అనంతః అపవర్గప్రద, ఆయన మోక్షం ఇవ్వగలవాడు. మృడః సమస్తమైన కోరికలు తీర్చగలిగినవాడు. ఎక్కడ లేడు, అన్నింటా ఉన్నాడు దర్శించగలిగితే. ఈశ్వర, ఉన్నత స్థానంలో నేను ఉండాలనే కోరిక కోరుకోవాలని నిన్నెతుక్కుంటూ వస్తే శ్మశానంలో కనపడ్డావు. నువ్వెంత ఉన్నత స్థానానికి వెళ్ళినా రావాల్సిన స్థానం ఇదేనని కాటి కాపరితో చెప్పించావు. ఇంకా నిన్నేం అడగాలి రాశివా? ఎన్నో వేల కోరికలు కోరుకొని గుడి బయటకొస్తుంటే ప్రసాదంగా బూడిద ఇచ్చారు. నేను నీకేమిచ్చినా నువ్వు సొంతంగా ఏది పొందినా నా శరీరం మీద ఎప్పుడూ ఉండేది, నీ శరీరం ఎప్పటికైనా పొందేది ఇదేనని పూజారితో చెప్పించావు. ఇక నిన్నేమడగమంటావురా శివ? కోపాన్ని అధీనంలో ఉంచుకుని వరము అడుగుదామని వస్తే పూలబాణం వేసినందుకు మన్మధుణ్ణి భస్మం చేశావని, తలుపుకే అడ్డుగా నిలబడ్డందుకే కొడుకు తల నరికేవని చెప్పారు. అది విని వెనక్కి వెళ్ళిపోవడం తప్ప ఏమి చేయగలను రా శివ? ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు నీకు చెప్పుకుందామని వస్తే ఆయనే గొంతులో విషాన్ని పెట్టుకుని మింగలేక కక్కలేక కష్టపడుతున్నాడనే మాటలు విన్నాను. ఇక నేను చెప్పాలనుకోవడం మూర్ఖత్వమే కదరా శివ. రాక్షసులు అంతమవ్వాలనే వరం ఇమ్మని అడుగుదామని వస్తుంటే నీ దర్శనం చేసుకుని ఆనందంతో తాండవం చేస్తూ వస్తున్న రాక్షసులు నాకు ఎదురుపడ్డారు. నాకు నువ్వెంతో వాళ్ళు అంతే అనుకునే నిన్ను ఇంకేం అడుగుతామురా శివ.
తృప్తి ముక్తి పొందాలని నీ దగ్గరికి వస్తే ఆ రెండింటి కోసం నువ్వే కళ్ళు తాగుతూ గంజాయి పీలుస్తూ ఉన్నావని తెలిసింది. ఇంకా నా నోట మాట ఎలా వస్తుందిరా శివ? మనశ్శాంతిగా ఉండే జీవితం కోసం నీ దగ్గరకు వస్తే నువ్వే దానికోసం ఎముకలు కొరికే చలున్న హిమాలయాల్లో ఎవరూ రాని ప్రదేశంలో ధ్యానం చేసుకుంటావని చెప్పారు. అడగటానికి ఇంకేముంటుందిరా శివ? కాని నువ్వంటే ఇష్టం. ఆడవాళ్ళని మగవాళ్ళని వేరు చేసి చూసే మాకు గంగని తలపై పెట్టుకుని పార్వతికి శరీరంలో సగభాగం ఇచ్చి ఆడవాళ్ళంటే మగవాళ్ళకి వ్యతిరేకమూ కాదు, మగవారిలాగే ఆడవాళ్లు కూడా ఈ సృష్టిలో ఒక భాగం అనే విషయం చెప్పావు చూడు. అందుకే నువ్వంటే వ్యసనం. మెడలో పాముని వేసుకుని అది తినే ఎలుకని కొడుక్కు వాహనంగా ఇచ్చి, పామును తినే నెమలిని ఇంకో బిడ్డకి వాహనంగా చేర్చి, నువ్వు ఎక్కి తిరిగే నందిని తినే సింహాన్ని పార్వతికి ఆసనంగా మార్చి, అవన్నీ ఒకే దగ్గర ఉండేలా చేసి, ఇవే జాతివైరం లేకుండా పక్కపక్కన బతుకుతున్నాయి. మరి జ్ఞానమున్న మనుషులు మీ పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నావు కదా. అందుకే నువ్వంటే వ్యసనం. సాగరమథనంలో విషం వచ్చినప్పుడు అందరికంటే ముందుగా అక్కడికి చేరింది నువ్వే. అమృతం వచ్చినప్పుడు అక్కడకు రానిది కూడా నువ్వే. ఫలితం ఎవ్వరూ సుఖంగా అనుభవించినా పర్లేదు, కానీ దాని తాలూకు కష్టం మొత్తం మనమే అనుభవించాలనుకునే నీ ఆలోచనకి నేను వ్యసనపరుడిని. కోపం ప్రతి జీవి లక్షణం, కానీ అది అవలక్షణం అవ్వకూడదనే విషయాన్ని మాకు తెలియడానికి నీ జీవితాన్ని చాలాసార్లు ఉదాహరణంగా చూపించావు కదా. అందుకే నీకు వ్యసనపరుణ్ణి. అర్హత లేని వాళ్లకు అవకాశమిస్తే ఏమవుతుందో, ఒక రాక్షసుడి తల మీద చెయ్యి పెడితే భస్మమైపోవాలనే వరాన్ని ఇచ్చి, ఒక రాక్షసుడికి చావే లేకుండా వరాన్ని ఇచ్చి, నువ్వు పడిన బాధనే మాకు గుణపాఠంలా చెప్పావు కదా. అందుకే నువ్వంటే నాకు అలవాటైన వ్యసనం. మనం చేసిన తప్పు ఎంత పెద్దదైనా సరిచేసుకుని అవకాశం ఉంటుంది, అవకాశం వస్తుంది. మామూలు బాలుడి తల ఆవేశంతో నరికి తరువాత ఆలోచనతో ఏనుగు తల అతికించి అందరూ ముందుగా పూజించాల్సినంత గొప్ప స్థాయికి ఆ బాలుణ్ణి పంపి అందరికీ నాయకుడుగా ఉండి వినాయకుణ్ణి చేశావు కదా. అందుకే నువ్వొక ఇష్టమైన వ్యసనం.
కళ్ళు తాగినా గంజాయి పీల్చినా ఒక్కసారి కూడా తప్పుగా ప్రవర్తించిన సందర్భం లేకుండా వెంటనే ధ్యానం చేసుకుంటూ మన జీవితపు శాశ్వత ఆనందాన్ని తాత్కాలికంగా మార్చేది లోక వ్యవహారం. తాత్కాలికంగా చేసిన శాశ్వతంగా ఆనందాన్ని ఇచ్చేది ధ్యానమని ఆ అలవాట్లు అనుభవించి మాలాంటి వాళ్లకు అర్థమయ్యేలా చేశావు కదా. అందుకే నువ్వొక మహా మహా ఇష్టమైన వ్యసనం. నీ గురించి ఎంత చెప్పినా తిరిగేది కాదు. ఎందుకంటే నీ గురించి చెప్పడం కూడా నీ చర్యే కదా. శివుడు ఆశ్చర్యం కలిగించే శక్తులు ఉన్నవాడు కాదు, అర్థం చేసుకుంటే అద్భుతమనిపించే వ్యక్తిత్వం ఉన్నవాడు. శివుడి భక్తుడు ఉండాల్సింది భక్తుడిగానే కాదు, సత్యనిష్టతో నిత్య విద్యార్థిగా. శివుడు పూజించాల్సిన దేవుడో లేక నమ్మాల్సిన దేవుడో కాదు, అర్థం చేసుకోవాల్సిన దేవుడు. వందే శివం శంకరం శంభుం ఉమాపతిం. omnamah shivaya.
నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
ఇట్లు బివిఎస్.